నమస్తే అండి. సూటిగా చెప్పకుండా సైకలాజికల్గా ముందు ఒక విషయాన్ని పబ్లిక్లోకి తీసుకుపోవడం అనేటటువంటిది చంద్రబాబు గారి నైజం. అలాగే దాన్ని కాపాడుకునేటటువంటి విధానంలో కూడా బాబు గారు చెప్పేది విషయం ఏంటనుకుంటే, కేంద్రం ఇచ్చేటటువంటి డబ్బును మనం వేరే వాటికి వాడలేము, రాష్ట్రం ఆర్థికంగా దివాలా తీసింది అని ఇట్లా చెప్పుకోవడం. అయితే ఏడున్నర లక్షల కోట్ల అప్పులుంటే దివాలా తీసేలా అయితే పద్నాలుగున్నర లక్షల కోట్లు అప్పులు ఉన్నప్పుడు తెలిసి సంక్షేమ పథకాలను ఇస్తాము మేము గెలిస్తే అని ప్రకటించడం, చెప్పడం, హామీ ఇవ్వటం అది ఎంతవరకు సమంజసం? పేదవాడి జీవితంలో జీవితంతో ముడిపడి ఉన్నటువంటిది. ఇప్పుడు పిల్లలు ప్రైవేట్ స్కూల్లో చదువుకుంటున్నారు, అమ్మఒడి గతంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇచ్చినటువంటి పరిస్థితి, దాంతో చదువుకుంటున్నారు. అప్పుడేమన్నారు, ఒక్కరికి ఇస్తే ఎలా, ఇంట్లో ఎంతమంది చదివితే అంతమందికి ఇవ్వాలి, మేము వస్తే ఇంట్లో ఎందరు చదువుకున్న పిల్లలు ఉంటే అంతమందికి కూడా తల్లికి వందనం పేరు చెప్పున పేరున పదిహేను వేలు చెప్పున ఇస్తాము, ఇంట్లో ఎందరు పిల్లలు చదివితే అందరి పిల్లలకి అని చెప్పారు. అది చివరికి చేతులు ఎత్తేసేయడం ఎత్తేటటువంటి పరిస్థితి ఇప్పుడు కనిపిస్తున్నటువంటిది. తర్వాత రైతుకి వ్యవసాయ పెట్టుబడి కింద పదమూడు వేల ఐదు వందల రూపాయలు రైతు భరోసాగా వైసీపీ హయాంలో ఇచ్చేటటువంటి పరిస్థితి ఇచ్చారు. అయితే దాన్ని పదమూడు వేల ఐదు వందల రూపాయలు రైతుకు పెట్టుబడి కింద ఏం సరిపోతుంది, మేము గెలిస్తే ఇరవై వేల రూపాయలు ఇస్తాము అని చెప్పడం అది లేదు. చివరికి అన్నా క్యాంటీన్ల దగ్గర, రచ్చబండ దగ్గర, మార్కెట్లలో, సందుల్లో, అలాగే వీధుల కూడల్లో సర్వే చేస్తారట. ఇప్పుడు సంక్షేమ పథకాలు ఇవ్వాలా లేదా అని విషయాన్ని దాని ప్రకారంగా నిర్ణయం తీసుకుంటామంటే ఏంటి అర్థం? దీన్ని ఏమనుకోవాలి? ఇస్తామ ఇస్తామని అనుకుంటున్నారా, ఇవ్వమని అనుకుంటున్నారా? అదంతా ఎందుకండి? ఆన్లైన్లో రాష్ట్ర వ్యాప్తంగా సర్వే పెట్టించండి. సంక్షేమ పథకాలు మీకు కావాలా అక్కర్లేదా, ప్రజలారా కావాలంటారో వద్దంటారో వాళ్ళు చెప్తారు కదా. ఫోన్ చేయించండి, ప్రతి ఒక్కరికి రెఫరెండం పెట్టించండి, అడగండి. అయినా ఈ తతంగమంతా ఎందుకు? ప్రతి చోట మీకు సంక్షేమ పథకాలు కావాలా అక్కర్లేదా అని ఓటింగ్ పెట్టించండి. రెండే రెండు పాయింట్లు, మీకు పథకాలు కావాలా సంక్షేమ పథకాలు, అక్కర్లేదా అవసరం లేదా అని పెట్టించండి. అంతేగాని ప్రైవేట్ స్కూళ్ళతో, ప్రైవేట్ సంస్థలతో వాటికి డబ్బులు ఇచ్చి వాటిని పెట్టించి వాటితో సర్వే చేయిస్తే ప్రభుత్వం డబ్బులు ఇచ్చింది, ప్రభుత్వం ఏం చెప్తే, గవర్నమెంట్ ఏం చెప్తే అదే చేస్త చెప్తారు వాళ్ళు. ఇప్పుడు డెబ్బై ఎనిమిది శాతం ఇసుకతో సంతృప్తి చెందుతున్నారంట, పెన్షన్లో తొంభై ఒక్క శాతం సంతృప్తి చెందుతున్నారంట. ఇది వరకు తొంభై తొమ్మిది పాయింట్ నైన్ నైన్ శాతం సంతృప్తి చెందారు. తీరా చూస్తే ఓట్లు నలభై శాతం, సీట్లు ఇరవై మూడు, ఇరవై మూడుకి పరిమితం కావాల్సి వచ్చింది కదా. ఇక్కడ విషయం ఏంటంటే, ఈనాడు ఆంధ్రజ్యోతులు రాష్ట్రం సర్వనాశనం అయింది అని రాస్తూ ఇందులో ఇట్లాంటి సర్వేలు కూడా రాస్తున్నారు. సాక్షేమో చేతులెత్తేశారు, పథకాలు ఇస్తామన్న గ్యారంటీ కూడా మరి లేదు అని రా రాసుకొస్తున్నటువంటి విషయం. అయితే ఇప్పుడు ఈ సంక్షేమ పథకాలను ఇస్తామన్నట్ల ఇవ్వమన్నట్ల అంటే ఎవరికి వారే అర్థం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.